Welcome to Ramoj TV.
Godavari జిల్లా తాడేపల్లిగూడెం వైఎస్ఆర్సిపి కార్యాలయంలో మాజీ డిప్యూటీ సీఎం కొట్టు సత్యనారాయణ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పులివెందుల సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు సంపద సృష్టిస్తానన్నారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఎప్పుడు మాట్లాడినా అంటున్నారని మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టిందన్నారు. కూటమి ప్రభుత్వం 67,000 కోట్ల రూపాయలు అప్పు చేశారని, ఆ 67,000 కోట్లు ఏ పథకాలకు ఖర్చు పెట్టారో చెప్పాలన్నారు.
బుడమేరుకి ఫ్లడ్స్ వచ్చినాయి. బుడమేరు ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. ఎప్పుడూ విజయవాడ మునగలేదే, ఇవాళ ఎందుకు మునిగింది? మీరు చేసిన తప్పిదం, మీ స్వార్థం. అసలే కృష్ణానది పోటు మీద ఉంది, ఉధృతంగా ప్రవహిస్తుంది. ఈ బుడమేరు నీళ్ళు కూడా వచ్చేస్తే చంద్రబాబు నాయుడు ఇవాళ ఫస్ట్ ఫ్లోర్ వరకే మునిగింది, సెకండ్ ఫ్లోర్ కూడా మునిగిపోద్ది. మొత్తం అమరావతిని ఇప్పటికే 4 అడుగులు నీళ్లు వచ్చేసినాయి. రేపు పొద్దున ఇది కూడా కలిసేస్తే మొత్తం అమరావతి 5 అడుగులు నీరు పేరుకుపోతుంది. కాబట్టి రేపు పొద్దున అమరావతి రాజధాని అంటే ముఖం మీద నవ్వుతారు అని చాలా దురాలోచనతోటి బుడమేరుని డైవర్షన్ చేసి వెలగలేరు గేట్లు ఎత్తేసి విజయవాడను ముంచేశారు. ఎన్ని కోట్లు కలెక్ట్ చేశారు? ఎవరికన్నా ఎవరికి ఇచ్చారు? చంద్రబాబు నాయుడు దగ్గరికి ఎన్ని వందల కోట్లు వెళ్ళి, తెలుగుదేశం పార్టీ దగ్గరికి ఎన్ని కోట్లు వచ్చినాయి, ఇక్కడ జనసేన పార్టీ దగ్గరికి నాయకుడికి ఎన్ని కోట్లు వచ్చినాయి, బీజేపీ వాళ్ళు ఎన్ని కోట్లు కలెక్ట్ చేసి, ఎన్ని ఈ డబ్బులన్నీ ఏమైపోయినాయి? లెక్క ఏమైనా ఉందా? ఎలక్షన్ ఖర్చులకి అకౌంట్ ఉండదు, దీనికి అకౌంట్ ఉండదు, అది ఇది కలిపితే యావరేజ్ ఎక్కడో తేలద్దన్న ఆలోచన ఏంటో నాకు అర్థం కాలేదు. ఎవరైనా ప్రజలు ఒక విపత్తు నిమిత్తం ప్రజలకు సహకారం అందించడానికి ఒక ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇస్తున్నారంటే ఎంత ట్రాన్స్పరెంట్గా ఒక చెక్కుల రూపంలో, లేకపోతే చెక్కులు అయితే మళ్ళీ ఆనర్ అవుతా లేదో పే ఆర్డర్ రూపంలో ఇచ్చారు. రేపు నేను కూడా కరోనా సమయంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గం నుంచి 2,42,00,000 ప్రతి ఒక్కరు ఒక ఎంత
హయాంలోనే దివ్యాంగుల సంక్షేమం వెల్లివిరిసిందని.